హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో karivepaku podi ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ karivepaku podi పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ పొడి నేను చెప్పే కొలతలతో చేశారంటే ఎప్పుడు చేసినా బాగా వస్తుంది. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ పొడి కోసం ఆరు కట్టల కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కరివేపాకును తీసుకొని ఆకుల్ని సపరేట్గా ఒలుచుకోవాలి. ఈ కరివేపాకు ఆకుల్ని వాటర్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత ఇలాంటి జాలీ టైప్ బౌల్లోకి తీసుకోవాలి. అప్పుడు దానిలో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు వీటిని డ్రైగా ఉన్నటువంటి పొడి క్లాత్లో స్ప్రెడ్ చేసుకొని ఫ్యాన్ కింద బాగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని బాండి పెట్టి దానిలో హాఫ్ కప్ జీలకర్ర వేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత జీలకర్రని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసి ఇది కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు మినపప్పు వేసి ఇది కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలండి. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత ఇది కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో వన్ అండ్ హాఫ్ కప్పు ధనియాలను వేసుకొని వీటిలో ఉన్నటువంటి పచ్చి వాసన పోయి ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత దీన్ని కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే బాండీలో ఒక కప్పు వేరుశనగ పప్పు వేసి వీటిని కూడా ఎర్రగా వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. వేసిన పప్పుని మనం చేత్తో పట్టుకొని నలిపితే దాని పట్టు ఊడి రావాలండి. ఆ స్టేజ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వేసిన పప్పును కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. వన్ బై ఫోర్ కప్పు జీడిపప్పు, వన్ బై ఫోర్ కప్పు బాదం పప్పు వేసి వీటిని కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే పిల్లలకి బలము, ఆరోగ్యానికి మంచిదని. వీటి వల్ల ఈ పొడికి ఇంకా చాలా టేస్ట్ కూడా వస్తుంది. సో ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత మనం వీటిని కూడా అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో వన్ అండ్ హాఫ్ కప్పు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి. నేను మా పిల్లలు కారం తినరని వన్ అండ్ హాఫ్ కప్పే తీసుకున్నాను. మీకు కారం ఎక్కువగా కావాలంటే టూ కప్స్ తీసుకోవచ్చు. సో ఇది కూడా వేయించుకున్న తర్వాత అదే ప్లేట్లోకి దీన్ని కూడా తీసుకోవాలి.
సో ఇప్పుడు ఇలా అన్ని పప్పులు తీసుకున్న తర్వాత ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకును తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్లేమ్ని మనం సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. కరివేపాకులో ఉన్నటువంటి తడి అంతా పోయి డ్రైగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఈ స్టేజ్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత కరివేపాకుని మనం పట్టుకొని నలిపి చూస్తే పౌడర్ లాగా అయిపోవాలి. చూసారు కదా, ఇలా నలిపి చూస్తే అది పౌడర్ లాగా అయిపోవాలి. ఒకవేళ అలా కాకపోతే ఇంకొంచెం సేపు పెట్టి వేయించుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ మనం చూసినట్లయితే కరివేపాకు పొడిని నలిపి చూస్తే అది పౌడర్ లాగా అయిపోతుంది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కరివేపాకును కూడా పక్కకు తీసుకొని ఇప్పుడు ఆఫ్ చేసిన ఆ బాండీలోనే వన్ బై ఫోర్ కప్పు చింతపండుని వేసుకొని ఊరికే అటు ఇటు కలుపుకున్నానండి, ఏదైనా వెట్టుంటే పోతుందని. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీలోకి తీసుకొని వన్ బై ఫోర్ కప్పు సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మిక్సీ వేసుకుందాం. చూడండి, నేనైతే ఇలా మెత్తగా వేసుకుంటానండి పౌడర్ని. మా పిల్లలకి ఇలా ఇష్టమని. మీకు కావాలంటే బరకగా ఉన్నప్పుడే మిక్సీని ఆఫ్ చేసుకోవచ్చు. సో ఎంతో టేస్టీగా ఉన్న కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా, టిఫిన్స్లోకి తిన్నా చాలా చాలా బాగుంటుందండి అది.